చిన్నుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ నజీర్ భాషా గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత శివ సత్తార్ సర్దార్ జత ప్రదర్శనిస్తున్నాయా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! షేక్ నజీర్ బాషా గారు, ఆహా! కెవ్వు కేక! ఎడమవైపు లాగుతున్న ఎద్దు విలువ 25 లక్షలు, కుడివైపు లాగుతున్న ఎద్దు విలువ 12,25,000. కుడివైపు ఎద్దు యజమాని కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం. ఇప్పుడు ఫస్ట్ లో ఉన్న ఎద్దుల యజమాని శివ సత్తార్.
తాడు బరువుకి
ఆహా! కేక!
25 లక్షలు తగ్గట్టు కన్నా
మొదటి బహుమతి 40,000 రూపాయలు, 40,000 రూపాయలు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి కట్ట కట్ట. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కెవ్వ కేక! ఆహా!
పులివెందుల పూలంగల్ల కర్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపూర్ క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బల్లారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలను, తొక్కుకుంటూ పోతా. ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ నజీర్ బాషా గారు ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. బసవా బాహుబలి! ఆహా కేకా! ఆహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! చివరి జత వారు నీరుగంటి నాగరాజు గారు యాలేరు వారి జత రావాలి. మొదటి బహుమతి 40,000 రూపాయలు, 40,000 రూపాయలు. పచ్చకైతాలు కట్ట, పుల్లు కట్ట, పుల్లు కట్ట, పిన్ను కట్ట, కట్ట కట్ట. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వారి కుటుంబ సభ్యుల కట్ట. కెవ్వు కేక.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నువ్వు అట్లా చివరికి వెళ్ళిపో భాస్కర్ రెడ్డి, నువ్వు వాడే ఉండు. ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారు ఈడ కాదు, గొలుసు తగిలించినప్పుడు ఆ చివరంటే తగిలించేటప్పుడు. ఆహా కేక, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడచ్చిన ఆపలేడు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. సారథులకు విజ్ఞప్తి, ఆ చివరి తిప్పకొచ్చేటప్పుడు తోకలు తిప్పుతున్నారంట మీరు. కంప్లైంట్లు ఇప్పుడు కాదు, ఆ తిప్పకొచ్చినప్పుడు అని చెప్పాలి కంప్లైంట్ చెప్తాను. అది జర్నీలో కాదు. ఆహా, 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ నజీర్ బాషా గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానితో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ టౌన్, అనంతపురం జిల్లా వారి జత రెండో స్థానంలో కొనసాగుతున్నారు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మా వాయకు పైసా వసూలు వసూలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు సనప మాధవరాజుల స్వామి సన్నిధిలో. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా. వీరుగంటి నాగరాజు గారు యాలేరు వారి జత రావాలి, చివరి జత. ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా.
సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! హోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు. 4 నిమిషాలు. ఆహా! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! ఆహాహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. 3 నిమిషాల సమయం. ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా! కేక! ఆహా! 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 194 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, 92 అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే 2 నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
మొదటి స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగులు లాగాల. అబ్బా, ఏ సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. 12 లక్షలు అయితే కట్టెలు పోగు పెట్టుకుని 25 లక్షల మీద. సమయం ఒక్క నిమిషం. 16 రౌండ్ 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 194 అడుగులు లాగితే రెండో స్థానంలో, కేవలం 92 అడుగులు లాగితే మూడో స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగులు లాగాలి. కర్ర భాస్కర్ రెడ్డి గారు ఎంపీటీసీ 30 సెకండ్లు. 20, 10.
92 అడుగులు ఉండింది అది.
ఆడ గర్రె మీద పట్టుకో ముందు, ఇట్లా పట్టుకునే మీ గురువు పడుతుంది. ఆడ పట్టుకోపోండి ముందు. ఈడ పట్టుకున్నట్టు ఆడ పట్టుకోపోండి. నా చెప్తే వరకు మనుషులు.